ఒక కాల్ తీసుకుంటాను సార్. హలో హలో,
హలో, వందనాలు అన్న.
వందనాలండి, వందనాలు బ్రదర్. మీ పేరేంటండి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నర్సాపేట అన్న, నా పేరు ప్రేమ్ సాగర్.
ఏం చేస్తుంటారు ప్రేమ్ సాగర్ గారు?
పనికేనన్న, బేల్దారి మేస్త్రి పని.
ఓ మంచిదండి, మంచిది. ఓకే, బిల్డర్ గారు, ఓకే మేస్త్రి గారు. ఓఫీర్ సార్ ఉన్నారు, మీ ప్రశ్న ఏమైనా ఉంటే అడగండి.
అయ్యగారు వందనాలు అయ్యగారు.
వందనాలు బ్రదర్. ఏం పేరు అన్నారు?
ప్రేమ్ సాగర్ అయ్యగారు.
ప్రేమ్ సాగర్. చెప్పండి.
చాలా రోజుల నుంచి క్వశ్చన్ అడగాలనుకుంటున్నా అయ్యగారు.
చెప్పండి చెప్పండి.
ఇప్పుడు మీరు చాలా మంది భక్తులు కాడ నేర్చుకున్నాయి నేర్చుకున్నానని యథార్థంగా బాగా చెప్పారు అయ్యగారు.
అవును కదా, మరి ఉన్న ఉన్న మాటేగా.
ఆ బాగుంది. ఇప్పుడు మీ వాక్యాన పద్ధతి, మీ సిద్ధ సిద్ధాంత బోధ, మీ ఉపదేశాలు అన్ని చాలా మంది పాటిస్తున్నారు. కానీ అసలు మీ పేరు చెప్ప మీరు కాకుండా వాళ్ళకే వచ్చినట్టు చెబుతున్నారు అయ్యగారు. అది
అదే అదే చెప్తున్నారు. అవన్నీ తీర్పు క్రీస్తు న్యాయపీఠము ముందు ఇవన్నీ కూడా లెక్కల్లోకి వస్తాయి నాయన. దేవుడు అడుగుతాడు, మీరు ఇతరుల దగ్గర అడుక్కొచ్చిన మాటలు మీరు చెప్పి నాకే వచ్చిన జ్ఞానం ఇది అని చెప్పి
అవునయ్య గారు.
అబద్ధము అబద్ధమైన సాక్ష్యాలు ఎందుకు చెప్పారనే సంగతి క్రీస్తు న్యాయపీఠం ఎదుట దేవుడు అడుగుతాడు తప్పకుండా. మరి తమ జతకాని వద్ద నా మాటలు దొంగిలించుచున్నటువంటి ప్రవక్తలకు నేను విరోధిని అని చెప్పాడు. ఇర్మియా గ్రంథం ఇరవై మూడవ అధ్యాయము ముప్పయో వచనం ఉందా? బైబిల్ ఉందా మీ దగ్గర?
ఫోన్లో చూస్తున్నా అయ్యగారు.
కాబట్టి కాబట్టి తమ జతవాని యొద్ద నుండి నా మాటలను దొంగిలించు ప్రవక్తలకు నేను విరోధిని, ఇదే యెహోవా వాక్కు.
ఇరవై మూడు ముప్పై ఇరవై మూడు ముప్పై అది అంటే ఇట్లాంటి వాళ్ళు అప్పటి నుంచి ఉన్నారనమాట. ఇర్మియా ఏదన్నా ప్రవచనం చెప్తే అది విని ఇదేదో బాగుందిరా అని చెప్పి దేవుడు నాతో మాట్లాడుచున్నాడని వాడు ప్రవచనం చెప్తున్నాడు. మ్యాటర్ ఏమో ఇర్మియాది.
అవునయ్య గారు.
ఇలాంటి ప్రవక్తలు అప్పుడు ఉన్నారు, నేను విరోధిని అంటున్నాడు. క్రీస్తు న్యాయపీఠం ముందు ఆ వేరే దైవజనుడికి వచ్చినటువంటి ప్రత్యక్షతలను వాళ్ళ పేరు చెప్పకుండా ఇది నాకే తెలుసు అని ఆ పేరు ప్రఖ్యాతులను ఆశించి ఆ కీర్తి వీళ్ళు దొంగిలించాలని ఎక్కడెక్కడో అడుక్కొచ్చిన విషయాలన్నీ నాకే తెలిసిన జ్ఞానమని ప్రకటించుకునే దొంగ బోధకులు ఉన్నారు.
ఉన్నారు అయ్యగారు.
దొంగిలించనే మాట ఇక్కడ ఉంది కాదు, ఇంకా నేను దొంగ బోధకులు అంటున్నాడు. దొంగిలించే దొంగతనం చేసినాడు దొంగేగా మరి, దేవుడే వాళ్ళని దొంగలు అంటున్నాడు.
అవునయ్య గారు.
కనుక క్రీస్తు న్యాయపీఠం ఎదుట అట్లాంటి ప్రసంగికులు ఘోరమైన పరిస్థితి, అవమానం ఎదుర్కొంటారు. మనకెందుకు, మనం సేఫ్ సైడ్ ఉండాలని నేను పేర్లు చెప్పేస్తుంటాను. ఎందుకంటే క్రీస్తు న్యాయపీఠం ముందు ఏం జరుగుతుందో నాకు తెలుసు.
అవునయ్య గారు.
అందుకని నేను సేఫ్ సైడ్ ఉండటానికి ఇది దేవదాసయ్య గారి దగ్గర నేర్చుకున్నా, ఇది పిఎం సమేల్ గారు, ఇది భక్త్ సింగ్ గారు, ఇది రవి జకరేస్ గారు అని ఇలా అందరి పేర్లు చెప్తా.
ఆ,
ఎందుకు నాకెందుకు ఆ లెక్క?
అవునయ్య
ఏదన్నా చెప్పలేదంటే ఎవరో భక్తుడు చెప్పాడు, మరి ఆ పేరు మర్చిపోయినా అని కూడా చెప్తాను నేను.
అవునయ్య గారు.
నాకే తెలిసింది ఏదన్నా ఉంటే దేవుడు నాతో మాట్లాడాడని చెప్తా. యథార్థంగా ఉండాలి మనం. ప్రసంగ పీఠిక మీద యథార్థత లేకపోతే అక్కడే మనం అబద్ధాలు, తెచ్చిపెట్టుకున్న మీసాలు, అతికించుకున్న మీసాలు, మేకప్లు, అసలు రూపం మరుగు చేసి లేని గాంభీర్యం ప్రదర్శించి గొప్ప జ్ఞానిలా కనపడాలనుకుంటే ఇదంతా కూడా ఈ వేషం అంతా ఊడిపోతుంది క్రీస్తు న్యాయపీఠం ఎదుట.
ఆ,
అది బోధకులకు హెచ్చరిక అది.
అవునయ్య గారు, సరే.
రైట్.
ఓకే బ్రదర్, మీకు సమాధానం లభించిందని ఆశిస్తున్నాం. Thank you so much.